ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
పోలీస్ హెరాస్మెంట్ ఎక్కువగా ఉంటుంది వెహికల్స్కి. ఆ హెరాస్మెంట్ లేకుండా మనం చూడవలసిన బాధ్యత ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అంచేతంటే సంపాదించిన దాంట్లో ఒక ఇరవై పైసలు పావలా పోలీసులు కేసులు సరిపోతుంది. ఆ కేసులు ఏ విధంగా అవాయిడ్ చేయాలి, చట్టపరంగా ఎలా ఉండాలో కూడా మీకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. రెండోది పోలీసులు కూడా చెప్పాలి, పోలీసులు లాండ్ ఆర్డర్ చూడండి ముందు ఆటోలు కడతామని చెప్పాలి. మూడోది మనం దగ్గు మందు కూడా సాయంత్రం ఏ ఏడింటికి వేసుకుంటే బాగుంటుంది, కానీ పట్టుపగలు వేసుకోకుండా ఉంటే పోలీసులు దొరకకుండా ఉంటారు. అంచేత కొన్ని తప్పులు మనమే ఉన్నాయి, కొన్ని తప్పులు వాడే ఉన్నాయి. అల్టిమేట్గా సాయంత్రం మనం ఇంటికి డబ్బులు పట్టుకెళ్ళాలి కాబట్టి మనం క్రమశిక్షణతో ఉండవలసిన బాధ్యత ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలన హెరాస్మెంట్ లేకుండా ఇప్పుడు బాగా చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. అదేవిధంగా మీరందరూ కూడా రాజకీయ నాయకులందరూ ఆటో వాళ్ళు భయపడాలి. ఆటో డ్రైవర్ ఎక్కి ఫలానా పార్టీ పనికిమాలోడు అన్నారు అనుకోండి, వైసీపీ పార్టీని అలాగే అన్నారు, ఎన్ఎస్సీ పదకొండు సీట్లు. అంచేతంటే రాజకీయ నాయకులు కూడా ఆటో కార్మికులతో గౌరవంతో ప్రేమతోటి ఉండవలసిన బాధ్యత అంతా ఉంది. చరిత్ర తిరగరాసి సత్తా కూడా వాడిగా ఉంది. అంచేత రోజుకి యాభై మంది ఉన్నారు. ఈ వంద మందికి మంచి చెప్తే పైకి వెళ్ళిపోతుంది, తక్కువ చెప్తే పదకొండు వచ్చేది. అంచేత ఇది పరిస్థితి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతిపక్షం వాళ్ళు అక్కడ లేదు ఇక్కడ లేదని వాగుతున్నారు. నేను సూటిగా జగన్మోహన్ రెడ్డికి ఈ సభ ద్వారా చెప్తున్నాను, నువ్వు పదివేలు ఇచ్చి ఇరవై వేలు తీసుకున్నావు ఆటో కార్మికుల దగ్గర. ఇవాళ చంద్రబాబు నాయుడు పదిహేను వేలు ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా నిలబడుతుంది ఈ కూటమి ప్రభుత్వం. మరి అంతేకాకుండా ఈవేళ దీపం పథకం ఇచ్చాం, అందులో మీకు వచ్చి ఉంటుంది. అన్నదాత సుఖీభవ ఇచ్చాం, అందులో మన తల్లిదండ్రులు అన్నదమ్ములు ఉంటారు. అలాగే ఆడబిడ్డ నిధి కూడా త్వరలేస్తున్నారు. అలాగే స్కూల్ పిల్లలకి మనం అమౌంట్ ఇచ్చాం. ఎంతమందికి వచ్చింది మీ పిల్లలకి చేతులు ఎత్తండి, పడ్డాయా లేదా? ఇదివరకు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే కడపలో పడి పిఠాపురం పడి కాదు, తల్లికి వందనం. ఇవాళ అంత బాగా జరిగింది. స్కూల్ డ్రెస్సులు ఇచ్చారు. ప్రభుత్వం ఏంటంటే ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి తీసుకెళ్తా ఉంది. అంచేత మీరందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలి. మీ యొక్క సమస్యలు ఏ ఉన్నా సరే దానికి అండగా అందరం కూడా ఉంటాం, భయపడవలసిన పని లేదు.
మనం కూడా చట్టబద్ధతగా వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మనం కూడా మీకు కూడా కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి ఏమేమి రూల్స్ ఉన్నాయో ఏమున్నాయో కూడా చెప్పే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ చక్కటి కార్యక్రమానికి మీరందరూ ఈవేళ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.